యోగవాసిష్టం కథల్లో నిన్న మనం ఉపదేశము కల్పనే అనే అంశాన్ని గురించి చదువుకుంటూ మధ్యలో కాస్త బ్రహ్మ 10 బ్రహ్మలు కనపడినటువంటి ఆ 10 బ్రహ్మాండాలు కనపడ్డ బ్రహ్మదేవుడు ఇంకా సృష్టి ఎందుకు చేయటము, ఊరుకుంటే పోలేదా అన్న వరకు నిన్న విన్నాం. అక్కడి నుంచి ఇవాళ చూద్దాం. సూర్యుడు పోతే అప్పుడు బ్రహ్మ అంటున్నాడు, సూర్యుడు బ్రహ్మతో సూర్యుడు అంటున్నాడు, మీరు సంకల్పాలు ఇచ్చలు లేని మీకు సృష్టితో ఏం ప్రయోజనం? ఈ సృష్టి అంతా నీలీలయే కదా, ఆయన నేను ఎందుకు చేయాలని అప్పుడు ఈ మాట అన్నారు. ఈ సృష్టి అంతా మీకు సంకల్పము లేదు, వికల్పము లేదు, అంటే ఇచ్చలు ఏవీ లేవు మీకు. అలాంటి మీరు ఈ సృష్టితో మీకేం ప్రయోజనం లేదు. అయినా సృష్టి అంతా మరి ఎందుకు చేశారంటే మీ లీల అంతే. మీరు నిష్కాములు. అయినప్పటికీ ఈశ్వర నీతి చేత జగదుత్పత్తి సంభవించుతున్నది. అంటే ఈశ్వరుని నీతి, ఈశ్వరుని ఆజ్ఞ ప్రకారము అన్నమాట. నీవు దేన్ని వాంఛించటం లేదు. ఈ బ్రహ్మదేవుడు ఎవరైతే సూర్యుని అడిగాడో ఈ సృష్టి అంతా ఎలా వచ్చిందని నేను చేయకముందే అన్న ఒక బ్రహ్మాండంలోని ఒక సూర్యుని అడిగారు కదా, ఆయన చెప్తున్నాడు ఇప్పుడు మీకు వాంఛంటూ ఏమీ లేదు, త్యజించడం అంటూ ఏమీ లేదు, ఇదంతా మీ లీలయే అవుతుంది. నీవు కర్తవ్య బుద్ధితో ఆసక్తి లేని వాడవై ఈ సృష్టి ఆదుల్ని చేస్తున్నావు. అంటే ఫలితం లేదని ఫలితం కోరి చేయట్లే ఆయన. అట్టగే మనం కూడా ఫలితం కోరి మనం ఏ కర్తవ్యాన్ని చేయకూడదు. మన కర్తవ్యాలన్నిటినీ మనం ఫలితం కోరకుండా చెయ్యాలి. మన పిల్లల్ని చదివించడం మన కర్తవ్యం కాబట్టి వాళ్ళు ఏదో ఇంజనీర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, లేకపోతే ఒక పెద్ద ప్రధానమంత్రి అవ్వాలి, లేకపోతే ఇంకోటి అవ్వాలి అని మనం ఆశించకుండా మన కర్తవ్య భావనతో వాళ్ళని చదివించాలి, ఫలితం కోరకుండా. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి, వాళ్ళ వాళ్ళ శ్రద్ధను బట్టి, వాళ్ళ వాళ్ళు చేసిన ఈ జన్మలోని కృషిని బట్టి వాళ్ళకి ఆ ఫలితాలు వస్తాయి. అంతవరకు దాన్ని చూసి మనం సంతోష. అది కర్తవ్య భావన లేకుండా, ఇది ఫలభావన లేకుండా కర్తవ్యం నిర్వర్తించడం. అలాంటి వాడు ఈయన బ్రహ్మ కదా. కాబట్టి ఈ సృష్ట్యాదులను అలా చేస్తున్నావు ఏ ఫలిత భావన లేకుండా. ఇక యథాప్రాప్తమైన కర్మల్ని వదిలేస్తే ఎట్లా? దాని చేత నీకు కలిగే మరింత గొప్ప స్థితి ఏముంటుంది? అందుకని కర్మ చేయాలి. అది వదిలేస్తే ఇంకేమి గొప్ప స్థితి ఏమి కలగదు. కాబట్టి ధీమంతులకు కర్మల్ని చేయటంలో కోరిక ఉండనట్లు, వాళ్ళకి కర్మ చేయటంలో కోరిక ఉండదు ధీమంతులకి, అంటే బుద్ధిమంతులు అంటే జ్ఞానులకి అన్నమాట. తటస్థించిన కర్మలు మాత్రం వదలరు, వాళ్ళకి కోరిక కూడా ఉండదు వదిలేయాలని. తటస్థించిన కర్మని చేస్తారు ధీమంతులందరూ. కనుక వాస్తవంగా చేయటం అనేది ఏదీ లేదు కాబట్టి సుషుప్తి ఎందున్న వాని వలె అన్నిటినీ స్వప్నమాత్రంగా చూస్తూ నిష్కాముడవై ప్రాప్తించిన కర్మలను చేయు ఓ బ్రహ్మదేవా.
నీ చిత్తాకాశంలో ఇప్పుడు లోకాన్ని సృష్టించు. ఆ 10 మంది బ్రహ్మలు, ఆ హైందవుల కుమారులు 10 మంది బ్రహ్మస్థితిని పొంది వాళ్ళ చిత్తాకాశంలో ఈ బ్రహ్మాండాన్ని ప్రతిఫలింపజేసినట్టుగా నీవు కూడా నీ చిత్తాకాశంలో ఈ లోకాన్ని సృష్టించు అని సూర్యుడు చెప్పాడు. ఇదంతా విన్నాడయ్యా ఓ రామా, సూర్యుడు చెప్పిందంతా విన్నాడు బ్రహ్మదేవుడు అంటూ రాముడికి వశిష్ఠుల వారు చెబుతూ ఉండగా అప్పుడు వశిష్ఠుల వారు ఇంకా ఏమన్నారంటే, ఆయన చాలాసేపు ఆలోచించాడు బ్రహ్మ సూర్యుడు చెప్పిందాన్ని విని. తర్వాత, ఓ భాస్కర, నీవు చెప్పింది సత్యమే, కాబట్టి నాకు నియమమై ఉన్న సృష్టి కర్మను చేస్తూ ఉంటాను. ఆయన కూడా మనకు మళ్ళీనే ఒక నియమిత కర్మ కోసం ఉన్నాడనమాట. ఆయన అలా కాబట్టి నేను చేస్తాను తప్పకుండా అని మొదలెట్టాడు సృష్టి. ఓ రామ, సామాన్య బ్రాహ్మణులైన ఈ హైందవులు తమ మనోబలం చేతనే బ్రహ్మత్వాన్ని పొందగలిగారు. అది మనోబలం ఎంత గొప్పదో, ఆ మనోబలాన్ని మంచి వైపు మళ్ళిస్తే బ్రహ్మలం అవుతాం, చెడు వైపు మళ్ళిస్తే తమో గుణంతో రాక్షసులం అవుతాం. కాబట్టి ఇక సూక్ష్మవాసనలతో కూడిన చిత్తాన్ని జీవుడు అంటారు. చిత్తమన్నా మనసే కదా. కాబట్టి వాసనలు ఉంటే మనస్సు అవుతుంది. స్థూలత్వ భ్రాంతి కలిగింది అంటే దేహభ్రాంతి కలిగితే దాన్ని దేహమని చెబుతాం. సాధారణంగా దేహభ్రాంతి నుంచి బయటపడిన వాళ్ళు చాలా చాలా అరుదుగా ఉంటారు. అందుకనే విజ్ఞాన యోగంలో 7వ అధ్యాయంలో భగవద్గీతలో 1000కొక్కడవు జ్ఞాని తాగాగా ప్రయత్నించేవాడు విజ్ఞాని అని ఓ సారాంశ వాక్యాన్ని మనం అనేకసార్లు చెప్పుకున్నాం. అంటే ఎంతో మందిలో, వేల మందిలో, వేల మంది అంటే కేవలం 1000 అని కాదు, అనేకమని. 1000 అనే దానికి కూడా అర్థం మనం చాలాసార్లు చెప్పుకున్నాం. 1000 అంటే ఏ వస్తువునైనా సరే దశాంగుళీయుడని జీవుడికి పేరు కదా, అంటే 10 అంగుళాలు. ఏ వైపు చూసినా ఒక వస్తువుకి 3 కొలతలు ఉంటాయి కదా, పొడవు, ఎత్తు, వెడల్పు. ఈ మూడిటితో మనం ఆ వస్తువు యొక్క ఘన పరిణామాన్ని చెబుతాం. అంటే పొడవు 10, వెడల్పు 10, ఎత్తు 10, అంటే 3 పదులు 10 × 10 × 10 1000 అవుతుంది కదా. అంటే 1000 అంటే ఇక్కడ అర్థం పూర్తిగానే అనమాట. అలా పూర్తిగా అన్నమాట 1000 అంటే. అలాగే 1000కొక్కడో జ్ఞాని అంటే ఎంతో మందిలో ఎవరో ఒకడు జ్ఞాని అవ్వటానికి ప్రయత్నిస్తాడు. అలాంటి వేల మంది జ్ఞానుల్లో ఎవడో ఒకడు నిజంగానే జ్ఞానం పొందుతాడు. మనుష్యాణం సహస్రేషు అని ఆ శ్లోకం యొక్క అర్థం మనం చెప్పుకున్నాం. కాబట్టి అలా వాళ్ళు బ్రహ్మత్వాన్ని పొందారు స్థిరమైనటువంటి మనస్సుతో. అంటే ఏ వాసనలు లేవన్నమాట వాళ్ళ మనసులో. ముందే సంకల్పించి అలా తయారవ్వాలనుకుని నేనే బ్రహ్మని అని వాళ్ళు సంకల్పించి ఆ స్థితిని పొందారని చెప్పుకున్నాం కదా నిన్న.
కాబట్టి ఇక్కడ సూక్ష్మ వాసనలతో కూడిన చిత్తాన్ని జీవుడు అంటారు. స్థూల భ్రాంతి కలిగితే, స్థూలత్వ భ్రాంతి అంటే దేహభ్రాంతి, అది కలిగితే దేహం అని చెప్తాం. ఈ దేహభ్రాంతి ఎప్పుడైతే పోయిందో, ఈ దేహం ఉంటూ ఉన్నప్పుడు కూడా ఈ దేహభ్రాంతి లేకుండా మనం ఉండగలిగితే అది గొప్పే. ఆ స్థూల సూక్ష్మ కారణ భ్రాంతి అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థల, ఈ మూడు అవస్థల్లోని తేడాలే. మూడు అవస్థలు మన స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అది అక్కడ అది దేవతలుగా పనిచేస్తుంటాయి. అన్ని స్థూల దేహంలోను, సూక్ష్మదేహంలోను, కారణదేహంలోను. ఈ భ్రాంతి అంటే ఈ మూడు దేహాల భ్రాంతి లేని జీవుణ్ణి ఏమని చెప్పుకుంటామంటే సాక్షాత్ బ్రహ్మగా చెప్పుకుంటాం. దృశ్య భావన కాలంలో మనస్సు సత్యంగానే కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఇదంతా సత్యంగానే కనపడుతుంది. ఎందుకంటే మనం దీని తర్వాత అంటే ఈ దేహం వదిలిన తర్వాత అనుభూతి మనకి ఇప్పుడు తెలియదు కదా, అందుకని ఇది సత్యంగానే కనిపిస్తుంది. కలలో ఉన్నవాడికి కళ ఎంత సత్యంగా కనపడుతుందో ఇప్పుడు మనకి ఈ దృశ్య భావనలో ఉన్నప్పుడు, అంటే ఈ దృశ్యము నిజమే అనే భావనలో ఉన్నప్పుడు ఈ మనస్సు నిజంగానే సత్యంగానే కనిపిస్తుంది. కానీ బ్రహ్మానుభవ కాలంలో ఎలా ఉంటుంది? బ్రహ్మ కంటే ఇంకా వేరుగా ఉండదు. మరి కలలో నుంచి లేచిన వాడికి కళ ఎలా ఉండదు? కళ భ్రాంతి అంతే, ఒట్టిదే అనిపిస్తుంది కదా. అలాగే బ్రహ్మానుభవం కాలంలో ఇది ఉండదు అన్నమాట. ఈ బ్రహ్మం కంటే ఈ సృష్టి ఏది కూడా సత్యంగా అనిపించదు, బ్రహ్మే సత్యంగా అనిపిస్తుంది. అక్కడే మనం స్థూల దేహంతో చూసినప్పుడు అంటే జాగ్రత్త అవస్థలో రజ్జు సర్ప భ్రాంతిని చెప్పుకుంటాం. అలాగే సూక్ష్మదేహం వచ్చేటప్పటికి స్వప్నాన్ని మనం ఉదాహరణగా తీసుకుంటాం విషయంలో. అలా రమా వశిష్ఠుల వారు ఇలా బ్రహ్మ అనుకున్నాడు అని వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పారన్నమాట. అంతవరకు చెప్పి ఆ తరువాత నీకు మనస్సు స్వరూపాన్ని గురించి చెబుతానయ్యా అంటూ రాముల వారికి స్వస్తి మనస్సు స్వరూపాన్ని గురించి చెప్తున్నారు. దాన్ని తెలుసుకుందాం అది కూడా. స్వస్తి. మనస్సు స్వరూపం అంటే యోగ వాసిష్టం కథల్లో మనస్సు స్వరూపాన్ని వశిష్ఠుల వారు రాముల వారికి చెప్తున్నారు. రాముల వారితో అప్పుడు రాముల వారు అడుగుతున్నాడు, మనస్సు స్వరూపం చెబుతానన్నారు కదా ఆయన, అందుకని రాముల వారు ప్రశ్నించారు, ఓ మునీంద్ర, ఈ మనస్సు జడమా లేక చేతనమా? దాని అసలు స్వరూపం ఏమిటో నాకు బాగా నిశ్చయం కలగటం లేదు, మరొకసారి వివరించండి అని అడిగారు రాముల వారు.
అప్పుడు వశిష్ఠులు అంటున్నారు, ఓ రామ, ఈ మనస్సు జడము కాదు చేతనము కాదు, అది ఉభయ రూపం. ఉపాధి అనే దోషంతో కూడిన చైతన్యమే మనస్సు అనబడుతుంది. ఉపాధి అంటే ఈ శరీరమే ఉపాధి. ఈ శరీరం ఒకటేనా? ఇలాంటి శరీరాలు ఎన్ని ఉన్నాయి? మానవ శరీరాలు కొన్ని వందల వేల కోట్లు ఉంటాయి. అలాగే మొత్తం 84 లక్షల జీవరాశుల్లో అన్నీ కూడా ఉపాధే కదా. ఒక్కొక్క ఉపాధి ఒక్కొక్కటి. అంటే ఒక నటుడు సినిమాల్లో అనేక రకాల పాత్రలు, అలాగే నాటక రంగంలో అనేక పాత్రలు వేసినట్టు ఆ బ్రహ్మే ఇన్ని రూపాలుగాను దిగొచ్చాడు అనమాట. ఆ చిత్తాకాశంలో అలా ప్రతిఫలించాడు ఆయనే. కాబట్టి ఉపాధి దోషం ఎప్పుడైతే ఉందో ఆ ఉపాధి దోషంతో కూడిన చైతన్యమే మనస్సు అనబడుతుంది. అంటే అసలు మనస్సు ఏమిటంటే చైతన్యమే, ఉపాధితో కూడి ఉంది. ఇది ఉపాధితో కూడి లేకపోతే బ్రహ్మమే, ఉపాధితో కూడి ఉంటే జీవుడు అనమాట. మనస్సు లేక సత్తు అసత్తుల మధ్య, అంటే ఇది చైతన్యము కాదు జడము కాదు అని చెప్పడం కోసం ఆయన చెప్తున్నారు. కాబట్టి మనస్సు అనబడుతోంది. ఏది? మనస్సు జడము కాదు చేతనం కాదు, ఉపాధితో కూడిన దోషం వల్ల చైతన్యమే ఆ మనస్సు అనబడుతుంది అని చెప్పారు కదా. కాబట్టి సత్తు అసత్తుల మధ్య ఉండే అవిద్యచే కళంకితమైన చైతన్యమే మనస్సు. అదే సత్తు కాదు అసత్తు కాదు, ఈ రెండు మధ్య ఉంటుంది. అది దేనివల్ల అలా ఉంటుందంటే అవిద్య చేత, అంటే అజ్ఞానం వల్ల అలా ఉంది. ఆ అవిద్య కళంకితం అనమాట. అవిద్య అనే కళంకితం వల్ల ఇది సత్తు అసత్తుల మధ్య ఉండి చైతన్యం అనమాట. అందుకే దాన్ని మనస్సు అన్నారు. ఆత్మను గురించిన జ్ఞానం సరిగా లేని స్థితియే చిత్తం. చైతన్యం యొక్క జడ చైతన్యాల మధ్య తాను కల్పించుకున్న చంచల రూపమే మనస్సు. దాన్నే అహంకారమని, బుద్ధి అని, జీవుడు అని ఇంకా అనేక పేర్లతో పిలుస్తున్నారు. నటుడు అనేక వేషాలను ధరించగలిగేటట్లు మనస్సు కూడా క్రియాభేదాల చేత అనేక పేర్లను పొందుతోంది. పాపరహితుడవైన ఓ రామచంద్ర, ఏదో విధంగా ఆకస్మికంగా పుట్టినటువంటి ఈ చిత్తాన్ని ఆత్మ విముక్తి కోసం జాగ్రత్తగా వినియోగించుకో. పరమాత్మ యందే లగ్నమైన చిత్తం వాసనారహితమైనప్పుడు ఏ విధమైన కల్పన లేకుండా ఆత్మస్వరూపాన్ని పొందుతుంది. ఈ చరాచర జగత్తు అంతా కూడా మనస్సు అధీనంలోనే ఉంది. బంధ మోక్షాలు కూడా ఆ మనస్సు అధీనంలోనే ఉన్నాయి. అందుకనే ఆత్మ సంయమంలో మోక్షానికి ఆత్మే కారణం, బంధానికి ఆత్మే కారణం. ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః అని మనం చెప్పుకుంటాం కదా అందులో.
కాబట్టి ఓ రామ, ఈ సందర్భంలో పూర్వం బ్రహ్మదేవుడు నాకు చెప్పినటువంటి చిత్తాఖ్యానం అనే దాన్ని చెబుతాను, సావధానుడివై విను అని చెప్పి రాముల వారికి వశిష్ఠుల వారు చెబుతున్నారు. బ్రహ్మ ఏం చెబుతాడు? బ్రహ్మ వశిష్ఠుల వారికి చెప్పిన విషయాన్ని చెప్పబోతున్నాడు. చిత్తాఖ్యానం అన్నారు దాన్ని. ఆ చిత్తాఖ్యానాన్ని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.